ఈ నెల ఇరవై రెండు నుంచి జరగనున్న పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఆరు బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టనుంది. ఈ విషయాన్ని లోక్సభ సచివాలయం బులెటిన్ ద్వారా వెల్లడించింది. ఈ నెల ఇరవై మూడున ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. తర్వాత ఫైనాన్స్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు సభ ముందుకు రానుంది. అనంతరం సభా కార్యకలాపాలు వాయిదా పడనున్నాయి. విపత్తు నిర్వహణ సవరణ బిల్లు, బాయిలర్స్ బిల్లు, భారతీయ వాయుయాన్ విధేయత రెండు వేల ఇరవై నాలుగు బిల్లులు సభ ముందుకు రానున్నాయి. భారతీయ కాఫీ, రబ్బర్ పరిశ్రమల్ని ప్రోత్సహించేందుకు ఉద్దేశించిన coffee promotion and development bill రెండు వేల ఇరవై నాలుగు, rubber promotion and development bill రెండు వేల ఇరవై నాలుగును సభ ముందుంచి ఆమోదించనున్నారు. అటు పార్లమెంట్ ఎజెండాను నిర్ణయించే బీఎస్సీని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఏర్పాటు చేశారు. ఓం బిర్లా చైర్మన్గా ఉన్న కమిటీలో భాజపా తరపున అనురాగ్ ఠాకూర్, కాంగ్రెస్ తరపున గౌరవ్ గొగోయ్, తెలుగుదేశం తరపున లావు శ్రీకృష్ణ దేవరాయలు, టీఎంసీ తరపున సుదీప్ బందోపాధ్యాయ్, డీఎంకే తరపున దయానిధి మారన్ ఉన్నారు.